వాహనదారులకు సంబంధించి దేశవ్యాప్తంగా టోల్ ఛార్జీలు భారీగా తగ్గింపు, ఈ రకమైన వాహనాలకు కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. దేశంలో వాహనదారులకు కీలక అలర్ట్ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఎక్స్ప్రెస్ ఏదైతే లేదా జాతీయ రహదారి ప్రయాణించేటువంటి వాహనదారులకు టోల్ ఛార్జీలు పెంచారు. అయితే కొత్త రేట్లు కొన్ని ప్రాంతాల్లో వృద్ధిగా చెందగా మరికొన్ని చోట్ల తగ్గాయన్నమాట. ఇక్కడ తగ్గాయన అంశాన్ని అంటే ఇవి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానున్నాయి. National Highway Authority of India ఈ రేట్ల మార్పుల గురించి ముప్పై ఒకటి అర్ధరాత్రి నుంచి అమలవుతాయి. ఈ క్రమంలో ప్రయాణం మొదలు పెట్టే ముందు వాహనదారు కొత్త రేట్ల గురించి అయితే ముందుగా తెలుసుకోవాలి, లేదంటే ఇబ్బందులు పడతారు. ఈ టోల్ ఛార్జీల పెంపు వల్ల దేశవ్యాప్తంగా అనేక టోల్ ప్లాజాలో కూడా ప్రయాణిస్తున్న ప్రయా వాహనదారులకు ప్రభావం పడుతుందన్నమాట. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రానున్న టోల్ ఛార్జీలు. ఈ క్రమంలో హైదరాబాద్ విజయవాడను కలిపే జాతీయ రహదారి అరవై ఐదు వెంబడి పతంగి, కొర్లపాడు, చిల్లకల్లు టోల్ ప్లాజాలో ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అన్ని రకాల వాహనాలకు సంబంధించి ఏదైతే తగ్గిపోనున్నాయన్నమాట. పతంగి ఏదైతే టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వ్యాన్లకు సంబంధించి సింగిల్ జర్నీకి సంబంధించి ఎనభై రూపాయలు లేదంటే తొంభై ఐదు రూపాయలు, రిటర్న్ జర్నీ అయితే నూట పదిహేను రూపాయలు లేదా నూట నలభై ఐదు రూపాయలు. తేలికపాటి వాహనాలకు సంబంధించి మినీ బస్సులు సింగిల్ జర్నీ అయితే నూట ఇరవై ఐదు రూపాయలు లేదా నూట యాభై, రిటర్న్ అయితే నూట తొంభై. బస్సులు రెండు యాక్స్ యాక్సెల్ ట్రక్కులు కావచ్చు, సింగిల్ జర్నీ అయితే రెండు వందల అరవై ఐదు, అదేవిధంగా ముందుగా అయితే మూడు వందల పదిహేను, రిటర్న్ జర్నీ అయితే మూడు వందల తొంభై ఐదు నుంచి నాలుగు వందల డెబ్బై వరకు. మూడు యాక్సెల్ వాహనాలకు సంబంధించి ఈ రకంగా అయితే ఉన్నాయి. కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద కూడా ఇక మొత్తానికి రేట్లకు సంబంధించి ఇక్కడ మనకు హైదరాబాద్ నుంచి నూట పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి కార్లు, జీపులు, వ్యాన్లకు సంబంధించి జర్నీ నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై వరకు అయితే ఉంటుంది. రిటర్న్ జర్నీ వస్తే నూట ఎనభై నుంచి నూట తొంభై వరకు అయితే ఉంటుంది. బస్సులు, ట్రక్కులు వీటికి సంబంధించి కూడా. ఇక చిల్లకల్లు టోల్ ప్లాజా అంటే ఇది ఎక్కడ విజయవాడ నుంచి రెండు వందల ఐదు కిలోమీటర్ల దూరంలో కారు, జీపులు, వ్యాన్లకు సంబంధించి కూడా నూట ఐదు నుంచి నూట పది రూపాయలు, రిటర్న్ జర్నీ వస్తుంది నూట యాభై తక్కువ ఉంది. ఇక తేలికపాటి వాహనాలకు సంబంధించి మినీ బస్సులు సింగిల్ జర్నీ సంబంధించి నూట అరవై ఐదు రూపాయలు, ముందుగా వచ్చేసి నూట పది, రిటర్న్ జర్నీకి సంబంధించి రెండు వందల యాభై రూపాయలు. బస్సులు, ట్రక్కులకు సంబంధించి సింగిల్ జర్నీ అయితే మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై ఐదు, రిటర్న్ జర్నీ వచ్చేసి ఐదు వందల ఇరవై నుంచి ఐదు వందల ముప్పై వరకు. మూడు యాక్సిల్ వాహనాలకు సంబంధించి సింగిల్ జర్నీ మూడు వందల ఎనభై నుంచి ముందుగా ఐదు వందల నలభై ఐదు రిటర్న్. సవరణల మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఉంటాయి. ఏప్రిల్ ఒకటి నుంచి ఓఆర్ఆర్ పైన పెరిగిన టోల్ ఛార్జీలు. మరోవైపు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి హైదరాబాద్ రింగ్ రోడ్డు పైన ప్రయాణించే వాహనదారులు కూడా కొత్తగా పెరిగిన టోల్ ఛార్జీలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఐఆర్బి ఇన్ఫ్రా ఆ సంస్థ అమలు చేసిన ఈ పెంపు టోల్ వసూలు ఒప్పందంలో వార్షిక సర్దుబాటు నిబంధనల ప్రకారం అయితే అమలు చేయనుందనమాట. కొత్త టోల్ గేట్ సంబంధించి ఏదైతే ఉన్నాయో ఛార్జీలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. కొత్త ఛార్జీలకు సంబంధించి మనకు కొన్ని చోట్ల తగ్గాయన్నమాట, కొన్ని చోట్ల పెరిగాయన్నమాట. ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా పాటించాల్సిందే.